హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే YSR చేయూతతో పాటు ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఆసరా, విద్యా దీవెన, అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి సబ్సిడీకి సంబంధించి అన్ని పథకాల డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న డబ్బులన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. ఈ అన్ని పథకాలకు సంబంధించి డబ్బులైతే ఎవరికైతే ఇంకా డబ్బులు రావాలో వారందరికీ కూడా జమ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఏ తేదీన డబ్బులు జమ అవుతున్నాయనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందుగా ఈ వీడియోలో అయితే రైతులకైతే భారీ శుభవార్తనైతే చెప్పవచ్చు. సో ఆ శుభవార్త ఏంటనేది తెలుసుకోవాలి అనే ముందు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లాస్ట్ వరకు అయితే చూడటం లేదు, మధ్యలోనే కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు. సో that దయచేసి చివరి వరకు చూసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. మనం మరి లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, రైతులకు, అలాగే విద్యార్థులకైతే చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. మనకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఈ ఆరు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. సగం మందికే డబ్బులు అయితే జమ అయ్యాయండి, మిగతా సగం మందికి డబ్బులు జమ కాలేదు. సో దీని గురించి అయితే చాలా మంది కామెంట్ చేసి అయితే మాకు పడలేదు మాకు పడలేదు అని చెప్పి చాలా బాధపడుతున్నారు. నిజంగా చాలా బాధేసిందండి ప్రతి ఒక్కరు కామెంట్ చూస్తూ ఉంటే. ప్రతి ఒక్కరు కూడా వేసిన వాళ్ళు అందరికీ వేయాలి, వేయకపోతే అందరికీ వదిలేసేయాలి, అంతేకాని కొంతమందికి వేసి కొంతమందికి వేయకపోతే చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ అయితే పెట్టారు. సో పడని వాళ్ళకి అందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మనకు డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది, ఎప్పుడు ఇస్తారు ఏంటనేది. సో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా క్లారిటీగా చెప్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకి రైతన్నకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే పడాలండి. అందరికీ కూడా పడలేదు, కొంతమందికే డబ్బులు అయితే పడడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ అంటే మనకు లాస్ట్ ఇయర్ మీచాంగ్ తుఫాన్ వల్ల చాలా మంది పంట పొలాలు అయితే చాలా మంది పంట పొలాలు అయితే నష్టపోయారు. వారి ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా చాలా పంట పొలాలు అయితే నష్టపోయారు. వారందరి వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే వచ్చి వాళ్ళ పొలాలను అయితే ఎంక్వైరీ చేసి సో వారందరి లిస్టు కూడా రాసుకోవడం అయితే జరిగింది. రాసుకున్నారే కానీ కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే వేయడం జరిగిందండి. సో ఈ మధ్యలో మనకు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది, అలాగే ఎలక్షన్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే ఎలక్షన్స్ కౌంటింగ్ కూడా జరగడం జరిగింది. వీటన్నిటి వల్ల కొన్ని కొన్నిగా వేయటం ఆగటం ఆగటం వేయటం లాస్ట్కి అయితే మనకు అసలే ఆపేసి అసలే ఆపేయడం అయితే జరిగింది. సో దీని అంతటి గురించి కూడా మనకైతే ఇప్పటికే పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే ఇంకా జమ కావాలి. అదంతా కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రావాలో పెండింగ్ పథకాలకి వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు సో ఎవరు పంట పొలాలు అయితే నష్టపోయారో వారందరికీ కూడా పడతాయి. దీంతో పాటుగా మరో భారీ శుభవార్త అయితే ఉందండి. రైతులకు పిఎం కిసాన్కి సంబంధించి ఆరు వేల రూపాయలు అనేది సంవత్సరానికి వేస్తున్నారు. మనకు ఏపీ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే వేస్తున్నారు. అంటే ఒక్కో విడత వచ్చేసి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఆరు వేలు అయితే వేస్తున్నారు. రైతులకి ఇప్పుడు దాన్ని ఎనిమిది వేల రూపాయలు అయితే పెంచడం అయితే జరిగింది. భారీ శుభవార్త అని చెప్పవచ్చు. ఇంక నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకైతే ఎనిమిది వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎనిమిది వేల రూపాయలు మోడీ గారు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా భారీ శుభవార్త తెలిపారు రైతన్నలందరికీ కూడా. మనకు ఈ నెల పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కూడా తొలి సంతకం అయితే రైతన్నలకే పెడుతున్నారు. ఎందుకు ఈ మూమెంట్ లోనే పంటకి పెట్టుబడి కింద ఆ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి అన్నదాత సుఖీభవ అనే పథకం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సూపర్ సిక్స్ లో భాగంగా మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం అయితే ఏర్పాటు చేశారు. ఆ పథకానికి అయితే మనకు ముందుగానే పెట్టి ఇప్పుడు పంటలు అయితే వేస్తూ ఉన్నారు కాబట్టి సో రైతన్నలందరికీ కూడా పెట్టుబడి సహాయానికైతే ఈ డబ్బులు పనికొస్తాయని చెప్పేసి ఇరవై వేల రూపాయలు అనేది సో మనకు ఈ నెల పన్నెండో తారీఖున సంతకం అయితే పెడుతున్నారు. రైతన్నలందరికీ కూడా అదొక ఇరవై వేలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి సో రైతన్నలకి సంవత్సరానికి ఇరవై వేలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు. ఆ తర్వాత మీచెంగ్ తుఫాన్కి నష్టపోయిన వాళ్ళకి అందరికీ కూడా సగం మందికి అయితే డబ్బులు పడ్డాయి, మిగతా వాళ్ళకి పడలేదు. పడని వాళ్ళకి అందరికీ కూడా మనకు ఈ నెల పన్నెండో తేదీ నుంచి అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఆ తర్వాత వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి, అలా అలాగే అగ్రవర్ణ కులాల పేద మహిళలకి, ఓసీ కులాల వాళ్ళకి, ఈబీసీ నేసింగ్కి సంబంధించి వీరిద్దరికీ కూడా రావాల్సిన డబ్బులు కూడా కొంతమందికే వచ్చాయి, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. అలాగే పదిహేను వేల రూపాయలు ఎవరికైతే రావాలో వారి మనకు ఈ నెల పన్నెండో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. ప్రమాణ స్వీకారం రోజున మనకు తొలి సంతకాలు అయితే పెట్టబోతున్నారు. ఆ రోజున ఈ పెండింగ్ పథకాలన్నిటికీ కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ముందుగానే నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. సో డబ్బులు పడని వాళ్ళందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా డబ్బులు అయితే ఈ నెల పన్నెండో తారీఖు నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. సో నేనైతే నెక్స్ట్ వీడియోలో ఏ తేదీన డబ్బులు పడుతున్నాయి, సో ఎన్ని గంటలకు పడుతున్నాయో కూడా నేను గంటలతో సహా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అలాగే విద్యా దీవెనకి సంబంధించి కూడా చాలా మంది డబ్బులు పడలేదు అంటున్నారు. సో ఈ పథకానికి సంబంధించి కూడా మనకైతే ఆ రోజునే పదివేల రూపాయలు విద్యార్థులందరికీ కూడా పదివేల రూపాయలు కొంతమందికి డబ్బులు అయితే జమ అయ్యాయి. మరి కొంతమందికి డబ్బులు అయితే జమ కాలేదు. వారందరికీ కూడా ఆ రోజు నుంచి డబ్బులు అయితే జమ అవుతాయనేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డ్వాక్రాకు సంబంధించి ఆసరా డబ్బులు అయితే కొంతమందికి పదివేలు, పన్నెండు వేలు, సో వాళ్ళ వడ్డీని బట్టి డబ్బులు అయితే కూడా వస్తూ ఉంటది. ఆ డబ్బులు కూడా మనకైతే ఈ నెల పన్నెండో తారీఖు నుంచి అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో డబ్బులు అయితే ఎవరికి పడలో వాళ్ళందరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. పెండింగ్ పథకాల డబ్బులకు సంబంధించి అన్ని డబ్బులు కూడా పడతాయి పడతాయి. అది కాకుండా మనకు పన్నెండో తారీఖు నుంచి కొత్త కొత్త పథకాలు కూడా అమలవుతాయి. సో అన్ని పథకాలు కూడా నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఆ వీడియో కూడా మీరు చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. చంద్రబాబు నాయుడు గారు కొత్త పథకాలు ఏవైతే పన్నెండో తారీఖున సంతకం పెడుతున్నారు అనుకుంటే ముందుగా చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి కంటే ముందుగా ఎవరికైతే ఉద్యోగం లేదో ఉద్యోగాలు అయితే కల్పిస్తారు. ఆ తర్వాత మహిళలకు ఫ్రీ బస్ అయితే ఇస్తున్నారు. ఇంకా వచ్చేసి పెన్షన్దారులకు పెన్షన్ కూడా రెట్టింపు అయితే చేశారు. ఇంకా మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, అంటే మనకు జగన్ గారు ఉన్నప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అర నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరికీ పడేవి. కానీ ఇవి అలా కాదండి, ఎవరైతే మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల పైబడ్డ మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వర్తిస్తుంది. మనకు అప్పుడు ఒకేసారి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది రావడం జరిగింది. ఇప్పుడు అలా కాదండి, పద్దెనిమిది వేలు అయితే మొత్తం కూడా ఇవ్వరు, నెల నెల పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. మీ ఇంట్లో ఎంతమంది పద్దెనిమిది ఏళ్ళు నిండితే అందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. సో అర్థమైంది అనుకుంటున్నాను, అర్థమైంది కదండి. మనకు ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా పన్నెండవ తేదీ నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో అందరికీ కూడా డబ్బులు పడతాయి. అవే కాకుండా కొత్తగా వచ్చిన పథకాలన్నిటికీ కూడా సంతకం అయితే పెడుతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్ని పథకాలకు సంబంధించి అన్నీ కూడా మనకైతే అమలైతే చేస్తారు. సో చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.